దేవాలయానికి వచ్చే భక్తుల నుంచి పట్నాలు వేసే విషయంలో రెండు వర్గాల పూజారులు ఒకరిపై ఒకరు దాడి చేసుకున్నారు. రాళ్లు కర్రలతో దాడులు చేసుకున్నారు. దీంతో భక్తులు భయభ్రాంతులకు గురయ్యారు. సిద్దిపేట జిల్లా దుబ్బాక మండలం రేకులకుంట మల్లికార్జున స్వామి ఆలయంలో ఘటన చోటు చేసుకుంది. సిద్దిపేట జిల్లా దుబ్బాక మండల పరిధిలోని శ్రీ రేకులకుంట మల్లికార్జున స్వామి ఆలయం ఎంతో పేరుగాంచింది. ఆలయానికి చుట్టుపక్కల ప్రాంతాల వారే కాకుండా ఇతరత్రా జిల్లాల నుంచి పెద్ద ఎత్తున భక్తులు వచ్చి మొక్కులు చెల్లించుకుంటారు. ఆదివారం పెద్ద ఎత్తున భక్తులు వచ్చి పట్నాలు వేస్తారు. అయితే ఆలయం వద్ద కొన్ని సంవత్సరాలుగా కమ్మర్పల్లి, రాజకపేట, మల్లాయిపల్లి గ్రామాలకు చెందిన గొల్లకుర్మ పూజారులు పూజలు చేస్తూ పట్నాలు వేయిస్తారు. ఆలయానికి వచ్చిన భక్తుల దగ్గర బోనాలు, పట్నాలు పేరుతో పెద్ద ఎత్తున డబ్బులు వసూలు చేస్తున్నారన్న ఆరోపణలు కూడా ఉన్నాయి. ఇప్పటి వరకు రెండు వర్గాలుగా ఉన్న పూజారులు ఇటీవల మరో వర్గం రావటంతో పాత వర్గానికి చెందిన పూజారులు కొత్తగా వచ్చిన వారిపై దాడికి పాల్పడ్డారు. కొత్త పూజారులను ఎందుకు నియమించారని ఆలయ అధికారులపై సైతం దాడి చేశారు. రాళ్లు కట్టెలతో దాడి చేసుకోవటంతో భక్తులు భయాందోళనకు గురయ్యారు. విషయం తెలుసుకున్న పోలీసులు ఘటనా స్థలానికి చేరుకుని రెండు వర్గాలను సముదాయించటంతో గొడవ సర్దుమణిగింది.
మల్లికార్జున స్వామి దేవస్థానము ఎండోమెంట్లో కూడా రిజిస్ట్రేషన్ అయి ఉన్నది. దీంట్లో ఏంటంటే తరతరాలుగా ఇదివరకు ఉన్న రికార్డు బట్టి చెప్తున్నాం. తరతరాలుగా ఏంటంటే మూడు కుటుంబాల వారు పయ్యావుల, కోటి, చెరుకూరి ఫ్యామిలీ వారు వచ్చే భక్తులకు పట్నాలు లేదా నదరు పట్న రకరకాల పట్నాలు ఇస్తారని చెప్పి ఆనావిధి ప్రకారంగా వీళ్ళు కమిషనర్కు రెండు వేల పన్నెండు లోపల ఒకటి దరఖాస్తు పెట్టుకున్నారు. వాళ్ళ అప్లికేషన్ పరిశీలించిన తర్వాత భక్తుల వీళ్ళ విశ్వాసాలకు అనుగుణంగా వీళ్ళు కోరిన ప్రకారంగా ఒక్కొక్క ఫ్యామిలీ నుంచి ఇరవై మందిని, కోటి ఫ్యామిలీ, పయ్యావుల ఫ్యామిలీ, చెరుకూరి ఫ్యామిలీ ఇరవై ఇరవై మంది చొప్పున ఒగ్గు పూజలు నిర్వర్తించాలని. దానికి వీళ్ళకి ఏంటంటే వచ్చిన ఇన్కమ్ లోపల రెండు లక్షల రూపాయలు వీళ్ళందరికీ సంవత్సరానికి ఈ యాభై అరవై మందికి ఈ అరవై మంది దాన్ని పంచుకోవాలి. అయితే అప్పుడు వీళ్ళు ఏం చేసినప్పుడు ఉన్న యువలు ఏం జరిగిందో తెలియదు కానీ కోటి ఫ్యామిలీ కోటి ఫ్యామిలీ లోపల ఇరవై ఆరు మంది, చెరుకూరి దాంట్లో ఇరవై రెండు మంది, పయ్యావుల దాంట్లో పది మంది మాత్రమే ఉన్నారు. ఈ పది మందిలో పయ్యావుల వాళ్ళు ఎప్పటి నుంచో డిమాండ్ చేస్తూ ఉన్నారు మా స్టెప్ కూడా పెరగాలని చెప్పేసి. ఈ రీసెంట్లీ అంటే ఒక వన్ మంత్ కింద కమిషన్ నుంచి వాళ్ళు రిపోర్ట్ అడిగింది. ఇలా ప్రాబ్లం ఏంటి అంటే నువ్వు ఇచ్చిన కమిషన్ ఆర్డర్ ప్రకారంగా ఫ్యామిలీకి ఇరవై మంది మాత్రమే ఉండాలి, పయ్యావుల ఫ్యామిలీకి ఇరవై మంది లేరు. అయితే వాస్తవం ఇది, ఫస్ట్లో పదిహేను మందిని పెంచుకొని ఒకసారి కన్సిడర్ చేయాలని రాసిన వాళ్ళు అడిగిన దానికి దానికి వాళ్ళు ఏం చేసిందంటే మనం ఇచ్చిన ఆర్డర్ ప్రకారం ఇరవై ఇరవై మంది ఉండాలి కాబట్టి పయ్యావులు తక్కువ ఉంటారు కాబట్టి వీళ్ళకు పది మందిని తీసుకోమని చెప్పి వాళ్ళు ఆర్డర్ ఇచ్చారు. ఆ ఆర్డర్కి అనుగుణంగా మేము ఏం చేసినామంటే పది మందికి ఐడి కార్డు ఇచ్చాం.
శ్రీ మల్లికార్జున రేకులకుంట మల్లికార్జున స్వామి దగ్గర పట్నాలు వేసుకోవడానికి రావడం జరిగింది.
సో రావడంతోనే మేము ఆరు గంటల సమయంలో ఇక్కడ రెండు వర్గాలు దాడి చేసుకోవడంతో ఆ రెండు వర్గాలు ఎవరో మాకు తెలియదు వాస్తవానికి. పాత వర్గం కొత్త వర్గం అంటే ఏ ఆఫీస్ దగ్గర దాడి చేసుకుంటా భక్తులకు ఇష్టం వచ్చిన భక్తుల మీద రాళ్లతోని కట్టెలతో విసిరడం వల్ల చాలా మంది భక్తులు కూడా గాయాలైనాయి. ఈ దేవస్థానం అనేది మొత్తం టోటల్ ఎటువంటి వ్యవస్థ కూడా ఇక్కడ లేకుండా మొత్తం గవర్నమెంట్ పరంగా ఉన్నటువంటి టెంపుల్ని ఇక్కడ దోసుకోవడం స్టార్ట్ చేశారు. మొత్తం దోసుకోవడం, ఇష్టం వచ్చినట్టు పైసలు వసూలు చేసిన వాళ్ళు వాళ్ళ వర్గాలు ఏర్పడి వాళ్ళ మీద వాళ్ళు ఏదైనా ఉంటే వాళ్ళు పరిష్కారం చేసుకోవాలి. వచ్చిన భక్తుల మీద రాళ్ళు విసిరేస్తే వచ్చిన భక్తుల పరిస్థితి ఏంది? వచ్చిన భక్తులు కూడా జంకుతున్నారు. ఇటువంటి ఇంత పెద్ద దేవస్థానం నుండి మినిమం మాక్సిమం ఇక్కడ మన జగిత్యాల నుండి కానీ, నిజామాబాద్ నుంచి కానీ, కోరుట్ల, జగిత్యాల, కరీంనగర్, వరంగల్ చుట్టుపక్కల ఎన్నో గ్రామాల నుంచి మల్లికార్జున స్వామి దగ్గర రావడం జరుగుతుంది. భక్తులకు ఇలవేలుకొలుపు కాబట్టి మా ఇష్ట దైవం కాబట్టి అందరం రావడం జరిగింది. ఇక్కడికి వచ్చిన తర్వాత భక్తులకు ఎటువంటి భక్తులు రాకుండా భయభ్రాంతులకు గురి చేస్తే ఎటువంటి భక్తులు కూడా రాను రాను ఇక్కడికి ఎటువంటి దేవస్థానానికి రావడానికి కూడా జంకే పరిస్థితి ఏర్పడ్డది. కాబట్టి ఈ సమస్యను ఏదైనా ఉంటే వాళ్ళు వాళ్ళు ఏదైనా ఉంటే చూసుకోవాలి తప్ప వచ్చిన భక్తుల మీద దాడి చేయడం వల్ల రాను రాను ఇక్కడ భక్తుల సొంత అనేది మొత్తానికి లేకుండా అయిపోతుంది అనేది కలుగుతుంది. కాబట్టి.
రోజు మల్లికార్జున స్వామి దేవస్థానంలో యథావిధిగా రోజువారీగా భక్తులకు పట్నాలు వే వేస్తూ భక్తులకు ఇబ్బంది కాకుండా క్రమంగా రోజువారీ పూజలు పట్నాలు వేస్తూ మొన్న ఒక వారం రోజుల నుండి ఒక పది మంది కొత్తగా పయ్యావుల వారు వచ్చిన సందర్భం నుంచి ఈ చెరుకూరి వాళ్ళు మిగతా కోటి వాళ్ళు మా మీద ఆ పది మందిని నువ్వే రిపోర్ట్ రాసి వాళ్ళని తెప్పించినవు, వాళ్ళని బంద్ చేయాలని మొన్న పది రోజుల నుంచి నా నా మీద ఒత్తిడి చేసుకుంటూ ఇబ్బంది చేస్తా అంటే అది మేము చేయలే, కమిషన్ ఆఫీస్ నుంచి వచ్చింది. అంటే వారం రోజుల నుంచి యథావిధిగా అట్లా బెదిరించుకుంటూ పోతుంటే సక్రమంగానే జరిగినాయి. అన్ఎక్స్పెక్టెడ్గా ఒక ఐదు నిమిషాల వ్యవధిలోనే ఒక వంద మంది కోటి పయ్యావుల ఇంకా అందులో గ్రూప్ వాళ్ళందరూ ఆఫీస్ మీదకి వచ్చి ఐదు నిమిషాలల్లా వాళ్ళను పంపిస్తావా లేకపోతే నువ్వు బయటకు వెళ్తావా అని మహేందర్ రెడ్డి నేను ఇద్దరం జూనియర్స్టులను వాళ్ళ నానా బీభత్సంగా వాళ్ళు కట్టెలు కర్రలతోటి రాళ్లతోటి నానా బీభత్సాలు భక్తులు మొత్తము వారికి ఎంత భయభ్రాంతులకు గురి చేసి మొత్తం అంత అల్ల కల్లోలం చేసి గుడి దగ్గర భయభ్రాంతులు చేసి అంత కింది పరారై వాళ్ళు వేరు. ఒక నలుగురికి ఎవరెవరు దెబ్బలు తగినాయి. మేము బయటకు రావడానికి జంకుతున్నాము ఇక్కడ ఉద్యోగం చేయడానికి.